కొత్త ఏడాది దేశంలో ఆలయాలన్నీ ఉదయం నుంచి కిటకిటలాడుతున్నాయి. ఇవాళ తమ ఇష్టదైవాన్ని దర్శించుకోవడం మంచిదని ఏపీ, తెలంగాణలోని ఆలయాలకు భక్తులు క్యూ కట్టారు. తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది నూతన సంవత్సరం వేళ ఆలయాలను సందర్శిస్తూ భగవంతుని ఆశీర్వాదాలు పొందే ప్రయత్నం చేస్తున్నారు. భద్రాచలం, యాదాద్రి, శ్రీశైలం, సింహాచలం ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో భక్తుల రద్దీ పెరిగింది. కొత్త ఏడాది కావడంతో భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చారు. దీంతో ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. రైట్, న్యూ ఇయర్ వేళ శ్రీశైలం మల్లన్న ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. అదే సమయంలో శ్రీశైలంలోని భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడంతో శ్రీశైలం ఆలయంలో స్పర్శ దర్శనాలు నిలిపివేశారు. అదే సమయంలో భక్తుల రద్దీ కారణంగా ఆర్జిత అభిషేకాలు కూడా రద్దు చేశారు. ఇక సింహాచలం, సంపత్ వినాయక, కనక మహాలక్ష్మి ఆలయాలకు కూడా భక్తులు పోటెత్తారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాం. భద్రాచలం, శ్రీశైలం, యాదాద్రి, సింహాచలం నుంచి భక్తులు ఏ స్థాయిలో దర్శనాలు చేసుకుంటున్నారు అనే విజువల్స్ ని మనం చూస్తున్నాం. కొత్త ఏడాది సందర్భంగా హైదరాబాద్లోని ఆలయాలు కూడా రద్దీగా మారాయి. భక్తుల రద్దీ గురించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
పాత సంవత్సరానికి వీడ్కోలు పలికి కొత్త సంవత్సరానికి స్వాగతం పలికిన నగరవాసులు కొత్త సంవత్సరంలో మొదటి రోజు సందర్భంగా హైదరాబాద్ నగరంలోని ఆలయాలన్నీ కూడా భక్తులతో కలకల్లాడాయి. మనం ఇప్పుడు దిల్సుఖ్ నగర్లోని సాయిబాబా ఆలయంలో ఉన్నాం. మనం చూసుకోవచ్చు విజువల్స్లో భక్తులు మొత్తం క్యూ కట్టారు. ఆలయంలో ఈరోజు ప్రత్యేక పూజలు జరిపించడానికి, అంటే జనవరి ఫస్ట్ సందర్భంగా ఈరోజు ప్రత్యేక పూజలు చూస్తే ఈ సంవత్సరం మొత్తం కూడా సుఖశాంతులతో ఉంటాం అన్న ఉద్దేశంతో ప్రత్యేక పూజలు జరిపించడానికి హైదరాబాద్ నగరంలో ఉన్న ఆలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. సార్, ఈరోజు ప్రత్యేక పూజలు ఏమున్నాయి, దానికి సంబంధించిన విషయాలు?
ఇవాళ భక్తులందరికీ కూడా బాబావారి యొక్క ఆశీస్సులు అందజేయాలని భక్తులందరికీ కూడా మేము ఫ్రీ దర్శనం కూడా అత్యంత సదుపాయంగా ఏర్పాటు చేస్తున్నాం. ఇది కాక ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అఖండ సాయినామాన్ని కూడా భక్తులందరికీ అత్యంత ఇష్టమైంది. మేము మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ దాకా ఈ అఖండ అఖండ నామాన్ని కొనసాగిస్తున్నాం.
ఈరోజు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేస్తుంటారు. దానికి సంస్థానం వారు, చైర్మన్ గారు, జిఎస్ గారు కూడా ప్రత్యేకంగా వసతులన్నీ కూడా ఏర్పాటు చేశారు.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. దర్శనం చేసుకుందామని వచ్చినాం.
దర్శనం చేసుకుందామని వచ్చి.
ఈరోజు దర్శనం చేసుకుంటే సంవత్సరం అంతా కూడా సుఖశాంతులతో ఉంటాము, ఎలాంటి కష్టాలు మాకు లేకుండా ఈ దేవుడు చూస్తారని ఈరోజు ప్రత్యేక పూజలు చేయడానికి హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఉన్న దేవాలయాలు కూడా భక్తులు క్యూ కట్టారు. కెమెరా పర్సన్ రంగాతో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.